హలో ఎవ్రీవన్, ఈరోజు మనము బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలోని మంత్రుల వాళ్ళ యొక్క పదవుల గురించి నేర్చుకుందాము. ఇందులోంచి ప్రతిసారి ప్రీవియస్ బిట్ అడుగుతూ ఉంటాడు, చాలాసార్లు అడిగాడు. బూర్గుల రామకృష్ణారావు యొక్క మంత్రివర్గము: బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి, జిఎస్ మేల్కోటే ఆర్థిక మంత్రి, బిందు దిగంబరరావు హోంశాఖ మంత్రి, మర్రి చెన్నారెడ్డి పౌర సరఫరాల వ్యవసాయ శాఖ మంత్రి, కొండా వెంకట రంగారెడ్డి ఎక్సైజ్ కస్టమ్స్ అటవీ శాఖ మంత్రి, బివి రాజు కార్మిక మరియు ప్రణాళిక సమాచార శాఖ మంత్రి కూడా, సహాయక శాఖ సమాచార సహాయక మంత్రి. Next Mahdi Nawaz Jung Bahadur public works, Annarao స్థానిక పరిపాలన, వినాయకరావు పరిశ్రమలు వాణిజ్యం, దేవిసింగ్ చౌహాన్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, జగన్నాథరావు న్యాయశాఖ మంత్రి, శంకర్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. నెక్స్ట్ పూల్చంద్ గాంధీ విద్యా కామ ఆరోగ్య శాఖ మంత్రి. నెక్స్ట్ సంగం లక్ష్మీబాయి ఎడ్యుకేషన్ మరియు సహాయక మంత్రి. వీళ్ళందరూ మంత్రివర్గంలో బూర్గుల రామకృష్ణారావు యొక్క మంత్రివర్గంలోని మంత్రులు. ఇంతకుముందు ప్రీవియస్ బిట్లలో కొండా వెంకట రంగారెడ్డి ఏ శాఖ మంత్రివర్యులు అని అడిగాడు. ఎక్సైజ్ కస్టమ్స్ అటవీ శాఖ మంత్రి. నెక్స్ట్ ఇంతకుముందు ఆర్థిక శాఖ మంత్రి ఎవరు అని అడిగాడు. ఆర్థిక శాఖ మంత్రి జిఎస్ మేల్కోటే, ఇది కూడా ప్రీవియస్ బిట్. నెక్స్ట్ బిందు దిగంబరరావు హోంశాఖ మంత్రి, ఇది కూడా ప్రీవియస్ బిట్టే. నెక్స్ట్ ఇందులో పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి ఎవరు అని అడిగాడు. వినాయకరావు, ఇది కూడా ప్రీవియస్ బిట్టే. పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి. జగన్నాథరావు న్యాయశాఖ మంత్రి ఇతను. నెక్స్ట్ సంగం లక్ష్మీబాయి మహిళ, ఈమె చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మహిళా ఎడ్యుకేషన్ మరియు సహాయ మంత్రి, ఎడ్యుకేషన్ సహాయ మంత్రి ఈమె ఎడ్యుకేషన్ యొక్క సహాయ మంత్రి. ఓకేనా? వీళ్ళు చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. జగన్నాథరావు న్యాయశాఖ మంత్రి, వినాయకరావు పరిశ్రమలు వాణిజ్యము, బిందు దిగంబరరావు హోంశాఖ మంత్రి. ఇతను బూర్గుల రామకృష్ణారావు. చూడండి, వీళ్ళందరూ హైదరాబాద్ స్టేట్ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్గం బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలోని మంత్రులు వీరందరూ. ఎవరెవరు? బూర్గుల రామకృష్ణారావు మరియు జిఎస్ మేల్కోటే, బిందు దిగంబర్రావు, మర్రి.